స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ శాసనసభ్యులు కడియం శ్రీహరి జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలంలో పర్యటించారు. నవాబ్పేట మరియు నెల్లుట్ల గ్రామంలో ఐకేపీ సెంటర్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో R D O, tahsildar, M P D O, A E O, D P M, A P M, మహిళా సంఘాల సభ్యులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లింగాల గణపురం మండలం నెల్లుట్ల గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో పాల్గొంటున్న మన ఆర్డీఓ గారు, అదేవిధంగా మన మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు, వేదిక పైనున్న అధికారులందరికీ, మా సోదరిమణులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మిత్రులందరికీ, మీడియా మిత్రులకు, నెల్లుట్ల గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం telangana వ్యాప్తంగా వానాకాలంలో రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలనే ఉద్దేశంతో వేల సంఖ్యలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మన మండలంలో, మన నియోజకవర్గంలో కూడా ప్రతి గ్రామంలో అవసరం ఉన్న దగ్గర రెండు రెండు సెంటర్లు కూడా, ఒకటి పిఏసిఎస్ది ఉంటే ఇంకోటి ఐకేపీది, ఒకటి ఓడిసిఎంఎస్ది ఉంటే ఇంకోటి ఐకేపీది, ఇట్లా కొన్ని గ్రామాల్లో, పెద్ద పెద్ద గ్రామాల్లో రెండు రెండు సెంటర్లు కూడా ఏర్పాటు చేసుకున్నాం. అంతేకాకుండా సన్నాలకు వేరుగా, దొడ్డు రకానికి వేరుగా కూడా మనం ధాన్యం కొనుగోలు కేంద్రాలలో మనం ఏర్పాటు కూడా చేసుకోవడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వమే ముందుకు వచ్చి ప్రతి గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి రైతు పండించిన పంటను కొనడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే రైతుకు కనీసము మద్దతు ధర లభించాలని. ఒకవేళ ప్రభుత్వం ముందుకు వచ్చి ధాన్యం కొనుగోలు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ధాన్యం కొనకుంటే రైతులు పండించిన పంటను షావుకారులు కానీ మిల్లర్లు కానీ అగ్గువ ధరకు తక్కువ ధరకు కొనే ప్రమాదం ఉన్నది. ఇవాళ ప్రభుత్వం ఇస్తున్న మద్దతు ధర సన్నాలకు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, దొడ్డు రకాలకు రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. ఈ రకంగా మనం కొనుగోలు చేసినప్పుడు రైతుకు లాభం జరిగే అవకాశం ఉన్నది, మద్దతు ధర లభించే అవకాశం ఉన్నది. లేకుంటే మధ్యన షావుకారులో లేకుంటే మిల్లర్లో కొనాలి అంటే పదిహేడు వందల రూపాయలకు, పద్దెనిమిది వందల రూపాయలకు, పంతొమ్మిది వందల రూపాయలకు, రెండు వేల రూపాయలకు అడ్డికి పావుసేరు లెక్క తక్కువ ధరకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి రైతుకు నష్టం జరుగుద్దనే ఉద్దేశంతో దేశంలో ఎక్కడ లేని విధంగా, ఒకటి రెండు రాష్ట్రాలలో తప్ప దేశంలో ఎక్కడ లేని విధంగా ప్రభుత్వమే ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి రైతు పండించిన పంటను చివరి గింజ వరకు కొంటున్న ప్రభుత్వము telangana ప్రభుత్వం అని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేస్తాను. ఎవరెన్ని మాట్లాడినా, ఎన్ని రాజకీయ విమర్శలు చేసినా ఇది వాస్తవం అనేది విషయాన్ని దయచేసి అందరు గమనించాలని కోరుతున్నాను.